బట్టపల్లి హై స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా అంగివీడు రమాదేవి గారు రిటైర్ కాబోతున్నారు. అది అందరికీ మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి మేడం కొన్ని రోజులు వచ్చినా పిల్లలకి ఏదో చేయాలనే తపన మాత్రం ఆమె కళ్ళలో కనిపించింది. ఏదో నోట్సులు ఇవ్వాలని, లేకపోతే జిరాక్స్లు ఇవ్వాలని పోయేటప్పుడు కూడా ఆ మాటలు మాకు చెప్తూ ఉండేది. ఇంకా కొన్ని రోజులు ఈ ఒక్క సంవత్సరం అయినా ఉంటే మేడం గారు చాలా బాగుండేదని మనందరూ మన టెన్త్ క్లాస్ వాళ్ళకి బాగా ఉపయోగపడేది ఫస్ట్. కాబట్టి మేడం గారు ఇంకా మిగిలిన శేష జీవితాన్ని మరి ఆనందంగా, ఆరోగ్యంగా
గుచ్చి తీసుకున్నాను. వాడు వింటున్నాడని.
వందేళ్ళు జీవించాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తాను.